Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. నేను డాక్టర్ కె శిరీష, ఉద్యాన పరిశోధనా స్థానంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతము ఈరోజు మిరప పంటలో పురుగు మందుల అవశేషాలు, ఆరోగ్యంపై వాటి ప్రభావం గురించి తెలుసుకుందాం. ముందుగా మనం మిరప పంటను చూసినట్లయితే దాని ప్రాముఖ్యతను గనక మనము గమనించుకున్నట్లయితే ప్రతి భారతీయ వంటకాల్లో కూడా మిరపకు ముఖ్యమైన పాత్ర ఉంది. ప్రతిరోజు పచ్చిమిర్చిగాను, ఎండుమిర్చిగా అయితే పొడి రూపంలో కానీ, తరకలుగాను వివిధ వంటకాల్లో కూడా మనం ఉపయోగించటం జరుగుతుంది. మనం పండించే మిరపకు వివిధ దేశాల్లో కూడా ఎక్కువగా గిరాకీ ఉంది. మిరపను వివిధ ఔషధాల తయారీలో కూడా వినియోగించటం జరుగుతూ ఉంది. వివిధ రకాల ఆహార పదార్థాలకు రంగు, రుచి కోసం, వాసన కోసం మిరపను పొడి రూపంలోనూ, అదేవిధంగా వివిధ రూపాల్లో కూడా మనం మిరపను వినియోగించుకోవటం జరుగుతూ ఉంది. అదే మన దేశంలో కానీ మిరప సాగును గనక మనము గమనించినట్లయితే అన్ని దేశాల్లో కన్నా మన భారతదేశంలోనే ఎక్కువ విస్తీర్ణంలో మిరప సాగు చేయబడుతూ ఉంది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో మిరప ఎక్కువగా మూడు పాయింట్ ఐదు మూడు లక్షల హెక్టేర్లలో సాగు చేయబడుతూ ఐదు లక్షలకు పైబడి దిగుబడి మనము చేయటం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా మనం పండించే మిరపను వివిధ దేశాలకు ఎగుమతి చేయటం కూడా జరుగుతుంది. తద్వారా మనకు పండించే మిరప ద్వారా మన రైతులు లాభాలను ఆర్జించటం జరుగుతూ ఉంది. కాకపోతే మిరప పండించే రైతులు ప్రతి సంవత్సరము తీవ్ర ఒడిదుడుకుల మధ్య ఈ మిరప పంటను సాగు చేయటం జరుగుతూ ఉంది. ఈ మిరప పంటను సాగు చేయటంలో రైతులకు ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి, వాటి ద్వారా ఉపయోగించే పురుగు మందులు ఏ విధంగా ప్రభావం చూపుతున్నాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం. మిరపను మనం గమనించుకున్నట్లయితే మిరప పంటను వివిధ రకాల పురుగులు మరియు తెగుళ్ళు ఆశించటం జరుగుతూ ఉంది. ఈ మిరప పంటలో ఆశించే పురుగులు, తెగుళ్ళు వివిధ దశలు అంటే మిరప విత్తనం నాటిన దగ్గర నుంచి కూడా మొలక ఎత్తిన దశ నుంచి చివర కోత దశ వరకు కూడా వివిధ దశల్లో వివిధ రకాల పురుగులు ఆశించటం జరుగుతూ ఉంది. కాకపోతే ఈ పురుగులను మరియు తెగుళ్లను నివారించుకోవటానికి రైతులు ఎక్కువగా పురుగు మందుల మీదే ఆధారపడటం జరుగుతూ ఉంది. వీటితో పాటుగా కలుపు తీయటానికి కానివ్వండి, అదేవిధంగా వివిధ పరిస్థితుల్లో కూడా మనము అంటే ఎక్కువగా కంటిన్యూస్గా వర్షాలు పడుతూ ఉన్నప్పుడు కూడా ఎక్కువగా కలుపు పెరిగిపోవటము, అదేవిధంగా ఎక్కువ మనకి పనిచేసే కూలీల యొక్క సామర్థ్యం కూడా తగ్గిపోవటం మూలంగా రైతులు ఎక్కువగా కలుపు మందుల మీదే ఆధారపడవలసి వస్తుంది. కాబట్టి మిరప కానివ్వండి, ఏ రకమైన పంటను చూసినప్పటికి కూడాను వివిధ రకాల పురుగులను, తెగుళ్ళను నివారించుకోవటానికి, అంతేకాకుండా కలుపును నివారించుకోవటానికి కూడా ఎక్కువగా ఈ మందుల మీదే ఆధారపడవలసి వస్తూ ఉంది. మనం ముఖ్యంగా మిరప పంటను చూసుకున్నట్లయితే ఈ మిరప పంటలో రకరకాల పురుగులు అంటే మిరప విత్తనం మొలకెత్తిన దగ్గర నుంచి కూడా ఈ రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఆశించటం జరుగుతూ ఉంది. దాని తర్వాత కాయ దశలో పూత పురుగులు, కాయ తినే పురుగులు ఆశించటం జరుగుతూ ఉంది. వీటితో పాటుగా వివిధ దశల్లో వివిధ రకాల తెగుళ్ళు, వర్షాలు ఎక్కువగా పడినప్పుడు క్యానోఫరా బ్లైట్ లాంటి తెగుళ్ళు, అదేవిధంగా భూమిలో ఉండే శిలీంధ్రాల ద్వారా ఆశించే ఎండు తెగులు లాంటివి కూడా మిరపలో ఎక్కువగా ఆశించడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని నివారించుకోవటానికి రైతులు అవగాహన లేకుండా విచక్షణారహితమైన పురుగు మందులు వినియోగించటం వలన ఈ పురుగు మందుల అవశేషాలు మిరప పంటపై ఉండటం జరుగుతూ ఉంది. ఈ పురుగు మందుల ద్వారా జరిగే హాని రెండు రకాలుగా సంభవించటానికి అవకాశం ఉంది. ఎవరైతే పురుగు మందులను పిచికారీ చేస్తున్నారో డైరెక్ట్గా ఈ పురుగు మందులకు ఎక్స్పోజ్ అవ్వటం వలన లేదా పర్పస్ఫుల్గా ఏదైనా పురుగు మందులను లోపలికి తీసుకున్నట్లయితే గనక జరిగే దీన్ని మనం అక్యూట్ పాయిజనింగ్ అంటాము. ఈ అక్యూట్ పాయిజనింగ్ జరగటం ద్వారా పరిణామాలు తీవ్ర స్థాయిలో ఉండటం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా వెంటనే రోగి చనిపోవటం కానీ లేదా తీవ్రమైన అస్వస్థకు లోనవ్వటం కానీ ఈ అక్యూట్ పాయిజనింగ్లో జరుగుతూ ఉంది. కానీ మన మిరపను గమనించుకున్నట్లయితే ఇది పచ్చిమిర్చిగాను అదేవిధంగా ఎండుమిర్చిగాను మనం ఉపయోగించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎండుమిర్చిగా వాడే మిరపను చాలా రోజులు ఎండబెట్టడం, అదేవిధంగా ఎండబెట్టిన తర్వాత దాన్ని పొడి రూపంలోకి మార్చడానికి మనం వినియోగించుకునే దశలోకి తీసుకురావటానికి కూడా ఎక్కువ వ్యవధి ఉంటుంది. కాబట్టి మనం వాడే పురుగు మందులు సాంద్రత తగ్గటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్యూట్ పాయిజనింగ్ జరిగే అవకాశం లేదు. కానీ మనము రోజువారీ తీసుకునే ఆహార పదార్థాల్లో తప్పనిసరిగా ఈ పురుగు మందుల అవశేషాలు ఉంటాయి. ఎందుకంటే మనం ఎక్కువగా పురుగు మందుల మీదే ఆధారపడి మనం సాగు చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ పురుగు మందుల అవశేషాలు మనం తీసుకునే కూరగాయల్లో కానివ్వండి, అదేవిధంగా మిరపలో కానీ ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఎంతో కొంత మోతాదులో ఇది డైరెక్ట్గా మన శరీరంలోనికి ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఇలా మనం తీసుకున్న కూరగాయల ద్వారా ప్రవేశించిన లేదా మిరప ద్వారా తీసుకున్న పురుగు మందులు మన శరీరంలో ఉండే ప్రోటీన్లలో కానివ్వండి, లేకపోతే కొవ్వు కణాలలో కానివ్వండి నిల్వ ఉండటం జరుగుతూ ఉంటుంది. దీని నుంచి మనకి శరీరంలోకి ప్రవేశించిన పురుగు మందులను మనం గమనించినట్లయితే అవి తర్వాత కాలంలో మనకి ఎలాంటి నష్టాలు సంభవించవచ్చు అని చూసుకున్నట్లయితే గనక పుట్టబోయే బిడ్డల్లో లోపాలు తలెత్తవచ్చు, లేదా రకరకాల క్యాన్సర్లు రావటానికి అవకాశం ఉండొచ్చు. అదేవిధంగా క్రోమోజోముల్లో మార్పులు సంభవించడానికి కూడా అవకాశం ఉండొచ్చు. అంతేకాకుండా మనుషుల్లో ఈ సంతాన సామర్థ్యం కూడా తగ్గేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పురుగు మందుల అవశేషాల నుంచి మన నాడీ వ్యవస్థ మీద, అదేవిధంగా హార్మోన్ల వ్యవస్థ మీద ఇవి ఎక్కువగా ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. అసలు ఈ పురుగు మందుల అవశేషాలు ఎందుకు ఉంటున్నాయి అని గనక మనం పరిశీలించినట్లయితే గనక ఎప్పటి నుంచి అయితే గనక రైతులు ఎక్కువగా పురుగు మందులను వినియోగిస్తున్నారో అప్పటి నుంచి మనం గమనించినట్లయితే గనక ఎక్కువగా ఆర్గానోక్లోరిన్స్ జాతికి సంబంధించి కానీ, ఆర్గానోఫాస్ఫరస్ రకాలకు సంబంధించిన పురుగు మందులను లేదా సింథటిక్ పైరిథ్రాయిడ్స్ సంబంధించిన మందులను కానీ రైతులు ఎక్కువగా వినియోగించడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో మనం గమనించుకున్నట్లయితే గనక ఎక్కువ సామర్థ్యం కలిగిన పురుగు మందులను తక్కువ మోతాదులోనే వినియోగించుకోవటం ద్వారా పురుగు మందుల పనితనం ఎక్కువగా కూడా ఉన్నట్లు మనం గమనించడం జరిగింది. కాబట్టి మనం నిర్దేశించిన మోతాదుల్లోనే ఈ పురుగు మందులను మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ రైతులు వీటిని నిర్దేశించిన మోతాదు కన్నా ఎక్కువగా వినియోగించుకోవటం వలన ఈ పురుగు మందుల అవశేషాలు పండించే పంటలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కలుపును నివారించడానికి కానీ తెగుళ్ళను నివారించడానికి కూడా రైతులు ఎక్కువగా ఈ పురుగు మందుల మీదే ఆధారపడి ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని కారణాల వల్ల కూడా మనకి ఈ పురుగు మందుల అవశేషాలు ఎక్కువగా మనం పండించే పంటల్లో ఉండటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా కొన్ని రకాల పురుగు మందులు మనం ఇంట్లో కూడా, అంటే ఇంట్లో ఉన్న బొద్దింకలను, దోమలను, ఈగలను చంపటానికి కూడా ఈ పురుగు మందుల మీదే ఆధారపడి ఉండటం కూడా మనం గమనించుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఈ చెద పురుగులు కూడా మనకి ఎక్కువగా ఆశించటం వలన ఈ పురుగు మందులనే మనము ఎక్కువగా వినియోగించడం జరుగుతూ ఉంది. ఇకపోతే ప్రజా ప్రయోజన కార్యక్రమాలైనటువంటి దోమల నివారణలో కూడా మనము అంతకు ముందు కాలంలో ఎక్కువగా ఆర్గానోక్లోరిన్స్ మీద ఎక్కువగా ఆధారపడేవారు. కానీ ప్రస్తుతం కాలంలో పైరెత్రిన్ మందులను ఎక్కువగా వినియోగించడం జరుగుతూ ఉంది. ఈ అంతకు ముందు వినియోగించిన ఈ ఆర్గానోక్లోరిన్స్ ఎక్కువ ప్రభావవంతంగా ఉండి మన వాతావరణంలో ఎక్కువ కాలం నిలువ ఉండే సామర్థ్యాన్ని కలిగి ఉండటం మూలంగా ఇప్పటికి కూడా మనము వాటి యొక్క అవశేషాలను గుర్తించగలుగుతా ఉన్నాము. ఇకపోతే చాలా రకాల పరిశోధనలో కూడా మనము ఈ పురుగు మందుల అవశేషాలు గమనించటం జరిగింది. అంతేకాకుండా ఈ పురుగు మందుల అవశేషాల వల్ల పుట్టబోయే బిడ్డల్లో లోపాలు తలెత్తటమే కాకుండా తల్లి పాలు కూడా కలుషితం అవటం కూడా మనము గమనించటం జరిగింది. వీటితో పాటుగా ఈ పురుగు మందుల అవశేషాల నుంచి చాలా నష్టాలు మన మానవ జాతికి వాటిల్లుతూ ఉండటం మూలంగా మనం వీటిని తగ్గించే నివారణ మార్గాలు చర్యలు చేపట్టవలసిన అవసరము ఎంతైనా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదములు చెప్తూ ముగిస్తున్నాను.